నమస్తే ప్రేక్షకులారా, మీ అందరికీ స్వాగతం మీ సొంత యూట్యూబ్ ఛానల్ Daily jathakam లో. ప్రతిరోజు మీ రాశి ఫలితాలు మరియు గ్రహాల ప్రభావాలను సులభంగా, స్పష్టంగా తెలుసుకోవడానికి మా వీడియోను పూర్తిగా వీక్షించండి.
తులా రాశి వారి 14, 15, 16, 17 తేదీలలో రాశి ఫలితాలు. ఈ 14వ తేదీన తులారాశివారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటంతో మీలో సహజంగా ఉన్న సమతుల్యత గుణం మరింత బలపడుతుంది. ఉదయం లేవగానే కొన్ని పనులు ఒకేసారి ముందుకు రావటం వల్ల కొద్దిపాటి ఆందోళన కలిగినా మీరు ఆందోళనకు లోను కాకుండా శాంతంగా ప్రణాళిక చేసుకుంటే అన్ని పనులను సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ ప్రతిభను గుర్తించే పరిస్థితులు ఏర్పడతాయి. ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు మీ మాటలో నమ్మకం స్పష్టంగా కనిపిస్తుంది. మీరిచ్చే సలహాలు ఆమోదం పొందే అవకాశముంది. వ్యాపారస్తులు కొత్త కస్టమర్లతో పరిచయాలు పెంచుకుంటే భవిష్యత్తులో మంచి లాభాలకు మార్గం సిద్ధమవుతుంది. ఆర్థికపరంగా పెద్ద లాభం కాకపోయినా చిన్న మొత్తాల రూపంలో ఆదాయం వస్తూ ఉండటం మీకు మానసిక ధైర్యాన్నిస్తుంది. అయితే ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఎందుకంటే అనవసర ఖర్చులు పెరిగే సూచనలున్నాయి. కుటుంబంలో పెద్దల ఆశీస్సులు మీకు బలంగా ఉంటాయి. ఇంట్లో చిన్న చిన్న అపార్థాలు మీరు చర్చ ద్వారా పరిష్కరించగలుగుతారు. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు భావోద్వేగాలను నియంత్రించి మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత పెరుగుతుంది కాబట్టి కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించగలరు. ఆరోగ్యపరంగా కొద్దిపాటి అలసట లేదా తలనొప్పి ఉండే అవకాశముంది కాబట్టి విశ్రాంతి తీసుకోవడం మంచిది. మొత్తంగా ఈ 14వ తేదీ మీకు ఆత్మవిశ్వాసం, స్థిరమైన నిర్ణయశక్తి మరియు భవిష్యత్తుకు దారితీసే అవకాశాలను అందించే రోజవుతుంది.
తులా రాశి వారి 14, 15, 16, 17 తేదీలలో రాశి ఫలితాలు. 15వ తేదీన తులారాశివారికి ఆలోచనాశక్తి స్పష్టంగా ఉండి నిర్ణయాలలో స్థిరత్వం కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మీ మనసులో తిరుగుతున్న సందేహాలకు ఈరోజు సమాధానాలు దొరికే అవకాశముంది. ఉదయం నుంచే పనులపై దృష్టి కేంద్రీకరించగలుగుతారు. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు అప్పగించే సూచనలు ఉన్నాయి, కానీ మీరు వాటిని ధైర్యంగా స్వీకరిస్తే ఉన్నత స్థాయికి చేరే మార్గం ప్రారంభమవుతుంది. సహచరులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా మీరు సమతుల్యంగా వ్యవహరిస్తే సమస్యలు పెద్దవిగా మారవు. వ్యాపారస్తులకు ఈరోజు చర్చలు, ఒప్పందాలు, కొత్త ప్రణాళికలకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యవహారాలలో స్పష్టత అవసరం. ఆర్థికంగా చిన్న లాభం లేదా నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశముంది. పెట్టుబడుల విషయంలో తొందరపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల సలహా తీసుకుంటే మంచిదే జరుగుతుంది.
దాంపత్య జీవితంలో పరస్పర గౌరవం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు భావోద్వేగంగా దగ్గరయ్యే అవకాశం ఉంది. కాని అనవసర అనుమానాలు పెట్టుకోకుండా స్పష్టంగా మాట్లాడాలి. విద్యార్థులు పోటీ పరీక్షల కోసం కష్టపడితే శుభవార్తలు వినే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా జీర్ణక్రియకు సంబంధించిన చిన్న ఇబ్బందులు రావచ్చు కాబట్టి ఆహారంలో నియమాలు పాటించడం మంచిది. మొత్తంగా ఈ 15వ తేదీ మీకు ఆలోచనల్లో స్పష్టత, నిర్ణయాల్లో ధైర్యం మరియు భవిష్యత్తుకు పునాది వేసే అనుకూల పరిస్థితులను అందించే రోజవుతుంది.
తులా రాశి వారి 14, 15, 16, 17 తేదీలలో రాశి ఫలితాలు. ఈ 16వ తేదీన తులారాశివారికి గ్రహాల అనుకూల ప్రభావం వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి మార్పులకు దారితీసేలా ఉంటాయి. ఉదయం నుంచే మీలో ఒక స్పష్టత మరియు స్థిరమైన ఆలోచన కనిపిస్తుంది. కొంతకాలంగా నిలిచిపోయిన పనులు ఈరోజు ముందుకు కదిలే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పనితీరుపై ఉన్నతాధికారుల దృష్టి పడుతుంది. మీరు చేసిన కృషికి ప్రశంసలు రావచ్చు. పదోన్నతి లేదా బాధ్యతల పెరుగుదలపై చర్చలు ప్రారంభమయ్యే సూచనలు ఉన్నాయి. సహచరులతో సమన్వయం మెరుగ్గా ఉంటుంది. వ్యాపారస్తులు కొత్త భాగస్వామ్యాలపై ఆలోచించవచ్చు. కానీ ఒప్పందాల విషయంలో స్పష్టమైన నిబంధనలు పెట్టుకోవడం అవసరం. ఆర్థికపరంగా పెట్టుబడులపై ఆలోచించే రోజు ఇది. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిది. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. పెద్దలతో మాట్లాడడం ద్వారా ఒక ముఖ్యమైన సమస్యకు పరిష్కారం దొరకవచ్చు. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు సంబంధం మరింత బలపడేలా ఉంటుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. కాబట్టి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది మంచి సమయం. ఆరోగ్యపరంగా కడుపు లేదా నిద్ర సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ఆహారంలో నియమాలు పాటించడం మరియు సమయానికి విశ్రాంతి తీసుకోవడం అవసరం. మొత్తంగా ఈ 16వ తేదీ తులారాశివారికి స్థిరత్వం, గౌరవం మరియు భవిష్యత్తు అభివృద్ధికి బలమైన పునాది వేయించే శుభదినంగా నిలుస్తుంది.
తులా రాశి వారి 14, 15, 16, 17 తేదీలలో రాశి ఫలితాలు. 17వ తేదీన తులారాశివారికి మిశ్రమ ఫలితాలు కనిపించినా చివరికి అనుకూలత వైపు పరిస్థితులు మారే రోజు ఇది. ఉదయం లేవగానే కొంత మానసిక ఒత్తిడి లేదా పనుల ఒత్తిడి అనిపించవచ్చు. కాని మీరు సహజంగా కలిగిన సమతుల్య స్వభావంతో వాటిని ఒక్కొక్కటిగా ఎదుర్కొంటే మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోతాయి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు లేదా అదనపు పనులు అప్పగించే అవకాశముంది. మొదట్లో అది భారంగా అనిపించినా దీర్ఘకాలంలో మీ ప్రతిభను నిరూపించుకునే మంచి అవకాశమవుతుంది. ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు ఓర్పుతో వ్యవహరించాలి.
వ్యాపారస్తులకు ఆర్థిక లాభం కలిగే సూచనలున్నాయి. ముఖ్యంగా పాత కస్టమర్ల నుంచి లాభం వచ్చే అవకాశముంది. కొత్త ఆలోచనలు అమలు చేయాలనుకుంటే ఇది సరైన సమయం. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఆర్థికంగా అనుకోని ఖర్చు రావచ్చు కాబట్టి జాగ్రత్త అవసరం. కుటుంబంలో శుభవార్త వినే సూచనలున్నాయి. పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. దాంపత్య జీవితంలో చిన్న చిన్న మాటభేదాలొచ్చినా అవి పెద్ద సమస్యగా మారవు. ప్రేమలో ఉన్నవారు పరస్పర విశ్వాసాన్ని కాపాడుకుంటే సంబంధం మరింత బలపడుతుంది. విద్యార్థులకు ఈరోజు కృషి చేస్తే మంచి ఫలితాలొచ్చే సూచనలున్నాయి. ఆరోగ్యపరంగా ఒత్తిడి తగ్గించుకోవడం చాలా అవసరం. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మొత్తంగా ఈ 17వ తేదీ ప్రారంభంలో కొంత సవాళ్లున్నా చివరికి విజయాన్ని, గౌరవాన్ని మరియు సంతృప్తిని అందించే శుభదినంగా మారుతుంది.
తులా రాశి వారి 14, 15, 16, 17 తేదీలలో రాశి ఫలితాలు. ఈ 4 రోజుల్లో మీ ఆత్మవిశ్వాసం క్రమంగా పెరుగుతూ మీరు చేపట్టిన పనుల్లో స్పష్టమైన పురోగతి కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగరంగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు రావడం ద్వారా మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం లభిస్తుంది. వ్యాపారస్తులకు పాత పెట్టుబడులు మెల్లగా లాభాల దిశగా కదులుతాయి. కొత్త ఆలోచనలు మీకు ఆర్థికంగా బలం చేకూర్చే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో మీరు మధ్యవర్తిగా వ్యవహరించి చిన్న చిన్న విభేదాలను సర్దుబాటు చేయగలుగుతారు. పెద్దల ఆశీస్సులు మీకు మానసిక బలమిస్తాయి. దాంపత్య జీవితంలో పరస్పర సహకారం పెరుగుతుంది. విద్యార్థులకు ఈ రోజుల్లో చదువుపై ఏకాగ్రత పెరిగి మంచి ఫలితాలు సాధించే అవకాశముంటుంది. ఆరోగ్యపరంగా శారీరక శ్రమ ఎక్కువైతే అలసట అనిపించవచ్చు. కాబట్టి సమయానికి విశ్రాంతి అవసరం. మొత్తంగా ఈ కాలంలో మీరు స్థిరత్వం మరియు అభివృద్ధి దిశగా అడుగులు వేస్తారు. తులా రాశి వారి 14, 15, 16, 17 తేదీలలో రాశి ఫలితాలు. ఈ 4 రోజుల్లో మీ ఆలోచనల్లో ఒక పక్వత కనిపిస్తుంది. భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు వేయడానికి ఇది అనుకూల సమయం. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మంచి లాభాలకు దారితీస్తాయి. ఉద్యోగ మార్పు లేదా పదోన్నతి గురించి ఆలోచిస్తున్న వారికి సానుకూల సంకేతాలు కనిపిస్తాయి. వ్యాపారంలో కొత్త పరిచయాలు మీకు ఉపయోగపడతాయి. స్నేహితులతో కలిసి కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించే అవకాశముంటుంది. కుటుంబంలో శుభకార్యాల చర్చలు ప్రారంభమయ్యే సూచనలు ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారికి సంబంధం మరింత బలపడే సమయమిది. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం ముఖ్యము. ధ్యానం లేదా ప్రార్థన చేయడం ద్వారా ప్రశాంతత లభిస్తుంది. మొత్తంగా ఈ రోజులు మీకు ఆత్మవిశ్వాసం, ఆర్థిక స్థిరత్వం మరియు కుటుంబ సంతోషాన్ని అందించే శుభకాలంగా మారుతాయి.
ధన్యవాదాలు ప్రేక్షకులారా. ఈరోజు రాశి ఫలితాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాము. ఇలాంటి రోజువారీ జాతక విశ్లేషణల కోసం మా యూట్యూబ్ ఛానల్ డైలీ జాతకంను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, వీడియోకు లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.
రేపటి రాశి ఫలితాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.